Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, స్కూల్స్కి, కాలేజెస్కి, ఆఫీసులకి, పనుల మీద బయటికి వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఎంత క్షేమంగా వచ్చామంటే అది మనం తీసుకున్న జాగ్రత్తలు, మన గొప్పతనమో కానే కాదు కదా, కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉంచబట్టే కదా. మరి అంత భద్రంగా కాపాడిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL చెప్దామా? అలాగే ప్రార్థనలో కూర్చునే ముందు మీ మనసులో ఎవ్వరి మీద ద్వేషం కానీ, కోపం కానీ, అసహనం కానీ ఎవ్వరి మీద పెట్టుకోవద్దు. అసూయ కానీ. మన మనసు ప్రశాంతంగా ఉంటేనే, మన మనసులో ఎవ్వరి మీద ఏ కోపం కానీ ద్వేషం లేకుండా ప్రశాంతంగా ఉంచుకొని తండ్రితో మాట్లాడితేనే మన ప్రార్థనకు తండ్రి జవాబిస్తాడు. అవన్నీ మనసులో పెట్టుకొని ప్రార్థనలో కూర్చుంటే అస్సలు వినను కూడా వినడు. వినను అని తండ్రి చెప్తాడు. అందుకే ప్రార్థనలో కూర్చునే ముందు నీ సహోదరునితో సమాధానపడు. ఒకవేళ గొడవ ఏదన్నా ఉంటే, సహోదరుడే కాదు కదా, మీ ఫ్రెండ్స్ అయినా, ఇంట్లో వాళ్ళైనా, బంధువులైనా, ఎవరైనా సరే, ఒకవేళ వాళ్ళతో ఏదైనా గొడవ పడి ఉంటే ఫస్ట్ వాళ్ళకి సారీ చెప్పి సమాధానం, అది మీ భర్త అయినా, అత్తమామలైనా, ఇంట్లో వాళ్ళు మొదట ఫస్ట్ మన ఇంట్లో వాళ్ళతోనే మనం సమాధానంగా ఉండాలి కదా. ముందు సమాధానపడి వాళ్ళ మీద ఉన్న కోపాన్ని తీసేసుకొని వాళ్ళని క్షమించి అప్పుడు ప్రార్థనలో కూర్చోండి, ఖచ్చితంగా జవాబు వచ్చింది. అలాగే ఎక్కువ మంది బంగారం కోసం, లేకపోతే ఇంకో స్థలాల కోసం అని వాటి కోసం వీటి కోసం ప్రార్థన చేయమని చెప్తున్నారు. మొదట తండ్రికి దగ్గరవ్వండి. అవన్నీ అశాశ్వతమైనవేనండి. మనం వాటి గురించి ఎక్కువ ఆలోచిస్తాం కాబట్టి దేవుని విలువ మనకు తెలియట్లేదు. తండ్రి విలువ ఈ లోకపరమైనవి మనకి అంత అత్యంత విలువైనగా మనకు కనిపిస్తున్నాయి. అంతకన్నా విలువైనోడు మన తండ్రి. తండ్రి ప్రేమ, తండ్రి మనకుంటే చాలు. తండ్రి కాపుదల, తండ్రి తోడు మనకుందంటే అవి ఎంతసేపు తండ్రికి ఇవ్వడానికి? ఎంతసేపు అండి? కొన్ని రోజులు కాదు, ఒక్క క్షణం చాలు తండ్రికి మనం ఇష్టంగా జీవిస్తే. మీ మనసంతా లోకం మీద, బంగారం మీద, ఆస్తిపాస్తుల మీద ఉంచుకోవద్దు, అస్సలు పెట్టొద్దు. దేవుని మీద ఎక్కువ మీ ఆలోచన ఉండేలా చేసుకోండి. అలా అలవాటు చేసుకోండి. మీరు ఏ పనిలో ఉన్నా సరే దేవుని గురించి ఆలోచించండి. నా కుటుంబం, నా పిల్లలు, వాళ్ళ ఫీజులు ఎట్లా గడపాలి, అది ఇది దేని గురించి ఆలోచించొద్దండి. మీ పని మీరు చేసుకుంటా దేవుని గురించి ఎక్కువ ఆలోచించండి. ఖచ్చితంగా మీకు కావలసిన అవసరతలన్నీ తండ్రి చూసుకుంటాడు. చూసుకుంటానని తండ్రి చెప్తున్నాడు కదా. కాబట్టి మీ ఆలోచన ఎవరి మీద ఉంచుతున్నారో, ఎవరి గురించి మీరు ఎక్కువ ఆలోచిస్తున్నారో ఒకసారి గమనించుకోండి. దేవుని గురించి ఎక్కువ ఆలోచిస్తే ఖచ్చితంగా పాజిటివ్గానే ఆలోచించండి. ఖచ్చితంగా నా తండ్రి నాకు చేస్తాడు, ఖచ్చితంగా నా తండ్రి నా అవసరాలు తీరుస్తాడు, నా సమస్యకి పరిష్కారం చూపిస్తాడు అని ఖచ్చితంగా మీరు ఎప్పుడైతే గట్టిగా విశ్వాసం ఉంచుతారో అప్పుడే మీ ప్రార్థనకు జవాబు వచ్చింది. కాబట్టి నమ్మకంతో తండ్రిని బలపరుస్తా ప్రార్థన చేద్దాము. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి.
కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన ఈ దినమంతా ప్రభా మేమెంత ప్రశాంతంగా నా తండ్రి ఎంత క్షేమంగా మా గృహాలకు చేరుకున్నామంటే అది కేవలం కేవలం మీ కృప, మీ దయ నా తండ్రి. మా చుట్టూ మీ కాపుదల ఉంచడానికి మేమే పాటివారం నా తండ్రి. పగలు మేఘస్తంభమై మమ్మల్ని క్షేమంగా మా పనులకు తీసుకెళ్లారు, రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మాకన్నా మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు ఎంతో మంది నా ప్రభా ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. యాక్సిడెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదు కదా తండ్రి. అయినా సరే ప్రభా మమ్మల్ని సజీవులకు ఉంచిన దేవా, క్షేమంగా తెచ్చిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి. మీ దృష్టిలో మేము ఉండడానికి మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభా. అందును బట్టి మీకే స్తోత్రం నా తండ్రి. మరి మీ చిత్తంలో నా తండ్రి ఎవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో మీరు నిర్ణయించి పెట్టారు నా ప్రభా. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించండి. కుటుంబంలో మొదట నా ప్రభ శాంతి సమాధానం నా తండ్రి మీరే ఉంచమని ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. సమస్యలు ఎన్నున్నా సరే నా ప్రభ, ఎన్ని శ్రమలైనా, ఎన్ని ఒడిదుడుకులైనా, ఇబ్బందులైనా, ఇరుకులైనా నా తండ్రి మొదట ఆ కుటుంబం శాంతి సమాధానంగా ఉండేలా నా తండ్రి మీ కృప అనుగ్రహించండి. ఇన్ని సమస్యలు ఉన్నా కూడా వీళ్ళు ఇంత హ్యాపీగా, ఇంత సమాధానంగా ఎలా ఉండగలుగుతున్నారు అని ప్రభ ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయేలా నా తండ్రి కుటుంబాలను కట్టమని అడుగుచున్నాం. మేం కట్టుకుంటే నా ప్రభ ఇసుక మీద కట్టిన ఇల్లులాగా కూలిపోతే నా తండ్రి, కానీ మీరు కడితే నా తండ్రి మరి బండ మీద కట్టిన ఇల్లులాగా స్థిరంగా ఉంటే నా ప్రభ మా గృహాలను కట్టండి నా తండ్రి. కుటుంబంలో ఉన్న ప్రభ గొడవలు తీసివేయండి నా తండ్రి. పెద్ద పెద్ద గొడవలు అవుతున్నాయని ప్రభ బిడ్డలు బాధపడుతున్నారు. వాళ్ళ ఆలోచన మొత్తం నా తండ్రి, వాళ్ళ ధ్యాస, వాళ్ళ మనసంతా మీ మీదే ఉంచేలా నా తండ్రి వారి హృదయాలు మార్చండి ప్రభా. మాకైతే నా తండ్రి మేమే పాటి వారం నా తండ్రి. మేం చెప్తే బిడ్డలకు అర్థం కాదు ప్రభా, మా మాట అయితే వినరు, మేమే పాటి వారం. కానీ మీరు చెప్తే ఖచ్చితంగా నా తండ్రి బిడ్డలు లోపడతారు. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న నా దేవా మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డల హృదయాలు మార్చడానికి మీకెంతసేపు ఒక్క క్షణం చాలు నా తండ్రి. అయినా సరే నా ప్రభా ఇంకా మా కోసం, మా ఓర్పు కోసం నా తండ్రి మా అంతటా మేమే తగ్గించుకోవాలని మీరు సహించి నా తండ్రి ఎదురు చూస్తున్నారు ప్రభా. ఏ పాటి వారం నా తండ్రి, అంత జాగ్రత్తగా మమ్మల్ని భద్రంగా కాపాడడానికి మేమే పాటి వారం నా ప్రభా. కుటుంబంలో ఉన్న ప్రతి సమస్య నా తండ్రి, సమస్యలు ఎన్నైనా ఉండనివ్వండి, సమస్య గురించే గంటలు గంటలు ఆలోచించి నిద్ర లేకుండా ఆరోగ్యం పాడు చేసుకునే అటువంటి మనసు బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. సమస్య ఎందుకు వచ్చింది, ఎక్కడ జారిపోతున్నాం, సమస్య పరిష్కారం కాలేదు, ప్రార్థన చేస్తున్న ప్రార్థనకు జవాబు రావట్లేదు అంటే ఖచ్చితంగా నేనే ఎక్కడో జారిపోయి ఉంటాను, నా ఇంట్లో వాళ్ళు ఎక్కడో జారిపోయి ఉంటారు, వాక్యం నుండి తప్పిపోయి ఉంటారు, నా తండ్రిని బాధ పెట్టుంటాం, నా తండ్రి మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించామేమో, అందుకనే అండి ప్రభా బిడ్డలు వారు చేసిన తప్పు వాళ్ళు ఆలోచించుకునే తెలివి జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వండి. అజ్ఞానుల వలె నా ప్రభా సమయాన్ని ప్రభా పోనివ్వకుండా నా తండ్రి జ్ఞానుల వలె సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో మా అందరికి నేర్పించండి నా ప్రభా. సమస్య గురించి ఆలోచించొద్దు. సమస్య ఎందుకు వచ్చింది, ఎక్కడ జారిపోతున్నాం, ఎక్కడ నా తండ్రి నన్ను సరిచేసుకోమని నన్ను గద్దిస్తున్నాడు అని ప్రభా తెలివిగా ఆలోచించేలా బిడ్డల హృదయాలు మార్చండి నా ప్రభా. ఈ లోకపరమైన జ్ఞానం వెర్రితనం అంటారు నా తండ్రి, వెర్రి వాళ్ళం నా ప్రభా. మీ జ్ఞానం నా తండ్రి పరలోక జ్ఞానాన్ని పొందుకునే అర్హత కూడా మాకు లేదు. అయినా సరే నా ప్రభా మాకు మీరు తప్ప ఎవరున్నారు నా తండ్రి, లోకంలో పడిపోతున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా ఎవరైతే నా తండ్రి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అమ్మమ్మ హెల్త్ గురించి ప్రార్థించమని అడిగినప్పుడు నా తండ్రి ఆ బిడ్డ మీద ప్రభు మీ హస్తం ఉంచండి. అలాగే కడుపులో గ్యాస్ ట్రబుల్తో ఎవరైతే బాధపడుతున్నారో, గుండె జబ్బులు నా తండ్రి, అలాగే కిడ్నీ సమస్యలు నా ప్రభా, లివర్ ప్రాబ్లం నా తండ్రి, భుజం నొప్పి నా ప్రభా, అలాగే నా తండ్రి క్యాన్సర్ గడ్డలు నా ప్రభా, ఇంకా 4th స్టేజ్లో ఉంది, ఇంకా పరిష్కారం సమస్యకి ఇక స్వస్థత లేదు అని ప్రభా బిడ్డలైతే భయపడుతున్నారు నా తండ్రి. మనుషులకైతే అది అసాధ్యమే, కానీ సర్వ సృష్టిని నోటి మాటతో కలుగు చేసిన మీకు నా ప్రభా, మరణించిన వాళ్ళను కూడా బ్రతికించగల శక్తి గల మీకు అసాధ్యమైనది ఏది లేదు నా తండ్రి. సమస్తము సాధ్యమే నా ప్రభా. మా కంటికైతే అవి పెద్ద పెద్ద సమస్యలాగా, ఇక పరిష్కారం లేని సమస్యలాగా, ఇక రోగానికి ఇక చికిత్స లేదు అనే ప్రభా అటువంటి ఆలోచన, అటువంటి భయం నా తండ్రి మాలో ఉంది కాబట్టి మాకు పెద్దగా కనిపిస్తున్నాయి సమస్యలు. కానీ మీ దృష్టిలో నా ప్రభా మీకెంత నా తండ్రి, మీకు చాలా చిన్నవి నా ప్రభా మా సమస్యలు. మాకు కనపడుతున్న భయంకరమైన పెద్ద పెద్దగా కనిపిస్తున్న మా సమస్యలు నా తండ్రి మీ దృష్టిలో చాలా చిన్నవి ప్రభా. మీ చిత్తమైతే నా తండ్రి బిడ్డల మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయమని అడుగుచున్నాం ప్రభా. నేను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా, బిడ్డల మీద మీ హస్తం ఉంచండి. హాస్పిటల్లో ఎవరైతే అడ్మిట్ అయ్యారో, ఐసీయూలో కోమాలో ఉన్నారు, పెరాలసిస్తో ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రభా, మరి కాళ్ళు ప్రభా నడవనేయకుండా నా తండ్రి, మరి ఎవరైతే ప్రభా బిడ్డ బాధపడుతుందో నా తండ్రి, బిడ్డల మీద మీ హస్తం ఉంచండి. వెన్నెముక ఆపరేషన్ చేసిన సిస్టర్ నా తండ్రి, మరి కుట్లు ప్రభా పూర్తిగా నయమైపోయి నా తండ్రి సంపూర్ణ స్వస్థత పొందుకొని ప్రభా సంతోషంగా మీ సన్నిధికి వచ్చేలా అద్భుత కార్యాన్ని మీరు చేయబోతున్నందుకు మీకే స్తోత్రం ప్రభా. అలాగే నా తండ్రి మరి ఫిట్స్ తో ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రభా, మరి బిడ్డల మీద మీ హస్తం ఉంచండి. ట్రీట్మెంట్ అయితే మనుషులకైతే అది అసాధ్యమే నా తండ్రి, కానీ మీకు సమస్తము సాధ్యమే నా ప్రభా. బిడ్డల మీద మీ హస్తం ఉంచి మీ చిత్తమే జరగాలి, నా మాట కాదు ప్రభా. బిడ్డలు ఏదైనా విషయంలో జారిపోయి ఉంటే, తప్పిపోయి ఉంటే దయచేసి క్షమించండి. వాళ్ళు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకొని ప్రభా పశ్చాత్తాపడే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చిన ప్రభా, బిడ్డల మీద మీ హస్తం వచ్చే సంపూర్ణ స్వస్థత బిడ్డలకి దయచేయమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే అప్పులు, ఆర్థిక సమస్యలతో బాధపడే వాళ్ళు వాళ్ళ సొంత ఆలోచనతో ప్రభా బిడ్డలు పోయి ఉంటే ఇల్లు కట్టేమో, ఇన్ని అప్పులు అయ్యాయి, మరి వివాహం కోసం, నా బిడ్డ వివాహం కోసం అప్పులు చేయాల్సి వచ్చింది, మరి ఏం చేయాలో అవి తీరే దారి లేదు అని ప్రభా బిడ్డలు నా తండ్రి భయపడుతున్నారు, బాధపడుతున్నారు.
మరి మీ చిత్తంలో నా తండ్రి మీ చిత్తం మీద తెలుసుకోకుండా వారి సొంత ఆలోచనతో నా తండ్రి బిడ్డలు ముందుకెళ్లారేమో, దయచేసి క్షమించండి ప్రభా. తప్పిపోయిన కుమారుడు కుమార్తెలాగా నా తండ్రి పశ్చాత్తాపడిన ప్రభా మీ పాదాల దగ్గర వారు చేసిన తప్పు ఒప్పుకుంటున్నారు నా తండ్రి. మరి ఆ మనసు ఇచ్చింది మీరే నా ప్రభా. ఒప్పుకునే అవకాశం ఇచ్చిన దేవా బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారి కన్నీరు తుడిచి నా తండ్రి ఆ దారి ప్రభా అప్పుడు తినే దారి మీరే చూపించబోతున్నందుకు మీకే స్తోత్రం. ఇంకా నా తండ్రి అనేక మందికి నా ప్రభ మీ కృపను బట్టి మీ దయను బట్టి నా ప్రభ మరి అప్పుడు తీరే దారి బిడ్డలకు చూపించారు. అందును బట్టి మీకే స్తుతి స్తుతి స్తోత్రం ప్రభ. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలం నా తండ్రి? ఎటువంటి అర్హత లేకపోయినా మా మీద జాలిపడి కనికరపడి మా ప్రార్థన కూడా విని నా ప్రభ, మా కన్నీరు చూసి నా తండ్రి మాకు జవాబు ఇవ్వడానికి మేమే పాటివారం నా ప్రభ. అలాగే నా తండ్రి గర్భఫలం కోసం ఎవరైతే చూస్తున్నారో, మ్యారేజ్ ఎన్నో సంవత్సరాలు అయితే సిస్టర్ కానీ గర్భఫలం లేదు అని ప్రభు బాధపడుతున్నారు. గర్భఫలం యెహోవా ఇచ్చి బహుమానం అన్నారు. మీ బహుమానం పొందుకోలేని పరిస్థితి ప్రభు మరి బిడ్డలకు ఎందుకు వచ్చిందో. మరి నాకైతే సమస్తము మీకే సాధ్యము నా తండ్రి, సమస్తము ఎరిగి ఉన్న దేవా మీకే స్తోత్రం. మీరే నా తండ్రి బిడ్డల మీద ప్రభ కనికరపడి మరి వారు ఇంకా ఏ విషయంలో వాళ్ళు మరి వారిని వారు సరిచేసుకోవాలని నా ప్రభ బిడ్డలకు తెలియజేసి వారి మనోనేత్రాలు తెరిచి, అమ్మా ఇదిగో నీకు ఇంకా ఓర్పు సహనం కావాలి, ఇదిగో నీ భర్తకు నువ్వు లోబడట్లేదు, నీ కుటుంబాలకి నువ్వు లోబడట్లేదు తల్లి, నీ ఇంట్లో పెద్దవాళ్ళను నువ్వు గౌరవించట్లేదు, నీ తోటి వారితో నువ్వు సమాధానంగా ఉండట్లేదు అని ప్రభ మరి ఏ లోటు ఉందో ఆ కుటుంబంలో ప్రభ సమస్తం ఎరిగి ఉన్న దేవా అవి సరిచేసి నా తండ్రి మరి బిడ్డలకి మీ కృప చొప్పున గర్భఫలాన్ని ప్రభ బహుమానాన్ని ప్రభ బిడ్డలకు అందజేయండి. వారి హృదయాన్ని ఎలా కృమ్మరించాలో నా తండ్రి, హన్నావలే వాళ్ళ హృదయాన్ని ఎలా కృమ్మరించాలో బిడ్డలకు నేర్పించండి ప్రభ. ఎంతమంది ఎన్ని మాటలన్నా సరే నా తండ్రి బిడ్డలు అధైర్యపడకూడదు. నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి గర్భఫలం తండ్రి ఇచ్చే బహుమానం, ఆ బహుమానం నేను పొందుకోవాలంటే నా తండ్రి చెప్పినట్టు నేను నడుచుకుంటే చాలు, మనుషుల మాటలు నేను పట్టించుకోను అనే ప్రభ దృఢమైన విశ్వాసాన్ని బిడ్డలో బలపరచండి నా తండ్రి. అలాగే నా ప్రభ మీ కృప వాళ్ళు ఎవరైతే గర్భఫలం పొందుకున్నారో తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా ప్రభ. ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి నా తండ్రి బిడ్డకు ప్రభ మీ కృప అనుగ్రహించండి. సంపూర్ణ స్వస్థత బిడ్డలిద్దరికి దయచేయండి నా ప్రభ. ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి అపవాద శక్తులు బిడ్డల దగ్గరికి చేరకుండా నా తండ్రి ఇద్దరు చుట్టూ, తల్లి చుట్టూ, కడుపులో ఉన్న బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచె రెండంచెల కంచె వేయమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే నా తండ్రి మరి డెలివరీలకు ఎవరైతే సిద్ధంగా ఉన్నారో నా ప్రభ మీ కృప చొప్పున నార్మల్ డెలివరీని ప్రభ బిడ్డలకు చేయండి. ఆపరేషన్ దాకా వెళ్లే పరిస్థితి బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. ప్రార్థించమని అడిగినప్పుడు నా ప్రభు నా దగ్గరకు వచ్చిన ప్రార్థన విన్నపాలు కాదు నా తండ్రి, నేనే పాటిదాన్ని నా ప్రభ. మీ దగ్గరకు వచ్చింది నా తండ్రి, మీ హస్తాలు మీ పాదాల దగ్గర పెట్టే అర్హత కూడా నాకు లేదు నా తండ్రి. మరి నార్మల్ డెలివరీ కోసం ఎవరైతే ప్రభు ప్రార్థించమని అడిగారో ప్రతి ఒక్కరు నా తండ్రి బిడ్డల మీద మీ హస్తం ఉంచి నార్మల్ డెలివరీని బిడ్డలకు దయచేసి నా ప్రభ బిడ్డ తల్లి ఇద్దరు క్షేమంగా ఉన్నారనే శుభవార్త మేము పొందుకునేలా అద్భుత కార్యాన్ని మీరు చేయబోతున్నందుకు మీకే స్తోత్రం నా తండ్రి. ఎటువంటి అనారోగ్య సమస్యలు డెలివరీ టైంలో బీపీ ఎక్కువగా నా ప్రభ, బీపీ డౌన్ గాని ప్రభ, ఎటువంటి ప్రభ అనారోగ్య సమస్యలు రాకుండా నా తండ్రి నార్మల్ డెలివరీని ప్రభా బిడ్డకు దయచేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా మీ కృపలో నా తండ్రి మీకు దగ్గర అవ్వాలని ఎవరైతే ఆశపడుతున్నారో మీ కృపలో నా తండ్రి మరి నా తండ్రితో నేను గడపాలి, ఆత్మీయంగా నేను ఎదగాలి, నా తండ్రికి ఇష్టంగా నేను జీవించాలని ఎవరైతే ఆశపడుతున్నారో ఆశ కలిగించింది మీరే, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా తండ్రి. బిడ్డల మీద ప్రభా మరి ఆశ కలిగించిన దేవా బిడ్డ ఆశ చొప్పున నా తండ్రి వారి హృదయాలు మీరు పట్టుకోండి నా ప్రభా. లోకం వైపు వాళ్ళు చూడకూడదు. నా కుటుంబంలో నేనే రక్షించబడ్డాను, నా కుటుంబాన్ని నేను ఎలా కట్టుకోవాలి అని ప్రభా బిడ్డలు అధైర్యపడకూడదు. నా తండ్రి నాకున్నాడు కదా, నా తండ్రి నా చేయి పట్టుకున్న నా తండ్రి నా కుటుంబంలో మిగతా వాళ్ళ చేతులు పట్టుకోడా? ఖచ్చితంగా నా తండ్రి పట్టుకుంటాడు. వాళ్ళ హృదయాలు కూడా నా తండ్రి పట్టుకోగలడు. ఆ శక్తి నా తండ్రికి మాత్రమే ఉంది. నేను చెప్తే నా కుటుంబంలో ఎవ్వరూ వినరు, కానీ నా తండ్రి చెప్తే ఖచ్చితంగా వింటారు. కఠినమైన హృదయాలు కరిగింప చేయగల శక్తి నా తండ్రికి మాత్రమే ఉంది అనే విశ్వాసాన్ని బిడ్డలు బలపరిచి స్థిరపరచమని అడుగుచున్నాం నా తండ్రి. కుటుంబాలు ప్రభా కట్టమని, మరి కుటుంబంలో మారు మనసు కోసం ఎవరైతే కోరుకుంటున్నారో ఆలోచనించిన దేవా మరి కృప చొప్పున నా తండ్రి బిడ్డలు ప్రభా మరి వారికి హృదయాలు మీరు పట్టుకొని మారు మనసు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ప్రతి ఒక్కరి ఆలోచన నా ప్రభా మీ గురించే ఉండాలి. ప్రతి ఒక్కరు మీ మీదే ఆధారపడాలి. ప్రతి ఒక్కరు మీ దగ్గరకే రావాలి. మీ తోడే నా తండ్రి బిడ్డలు కోరుకోవాలి. మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని చెప్పిన దేవా బిడ్డలకు ఏదైనా సమస్య వచ్చినా, ఏదైనా అవసరత కలిగినా సరే మనుషుల వైపు బిడ్డలు చూడకూడదు, మీ దగ్గరకు రావాలి. నా తండ్రిని నేను అడిగితే నాకు సమృద్ధిగా ఇస్తాడు. అదే నేను మనుషుల మీద ఆధారపడితే వాళ్ళు కొంతవరకే నా సమస్యకి పరిష్కారం చూపిస్తారు అనే హృదయాన్ని నా ప్రభు బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. సమస్య వచ్చినప్పుడు సమస్య గురించి బిడ్డలు ఆలోచించకూడదు, మీ గురించి ఆలోచించాలి. ఎక్కడ నేను జారిపోతున్నాను, ఎక్కడ నేను తప్పిపోయాను, ఎక్కడ నా తండ్రిని బాధ పెట్టాను అని ప్రభా మరి బిడ్డలు ఆలోచించుకుని తెలివి జ్ఞానాన్ని బిడ్డలకు ఇచ్చిన ప్రభా మొదట వారి తప్పు వాళ్ళు సరిచేసుకునే అవకాశం నా తండ్రి ఆ తెలివిని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. ఆ తప్పు వాళ్ళ మనస్ఫూర్తిగా ఒప్పుకొని పశ్చాత్తాపడి కన్నీటితో మీ పాదాల దగ్గర ఒప్పుకునే హృదయాన్ని విడిచిపెట్టే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభా ఎవరైతే త్రాగుడికి బానిసయ్యారో నా తండ్రి, కుటుంబాలు నా ప్రభా ఎంతో వేదనతో ఉన్నారు నా తండ్రి. మరి మళ్ళా తండ్రి సన్నిధికి వచ్చే వాళ్ళేనమ్మా, అయినా సరే త్రాగుడికి బానిసైపోయారు. మరి నలుగురిలో అవమానకరంగా ఉందని ప్రభా బిడ్డలు బాధపడుతున్నారు. మరి నా తండ్రి బిడ్డలకి ఇంకా ఓర్పు సహనాన్ని మీరు ఇచ్చిన తండ్రి ఆ భార్యకి నా ప్రభా తల్లికి ఇంకా మీ కృపలో ఓర్పు సహనాన్ని ఇచ్చిన ప్రభా ఎంత ఎలా ఉన్నా సరే భర్తకు లోబడాలి అనే స్థిరమైన మనసు ఆ తల్లికి ఆ బిడ్డలకు ఇచ్చిన తండ్రి మరి వారి ప్రవర్తనను బట్టి నా ప్రభా వారి లోబడే మనసును బట్టి నా తండ్రి వారి కుటుంబాలు కట్టండి, భర్తల మనసును మార్చండి నా తండ్రి. త్రాగుడిని అసహించుకునే మనసు బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. ఇంకా ఎవరైతే చెడు అలవాట్లకి నా ప్రభా చెడు వ్యసనాలకు బానిసయ్యారు, చెడు స్నేహాలు చేస్తున్నారు, ప్రతి ఒక్కరిని గద్దించి నా ప్రభా మరి ఆ చెడు వ్యసనాల మీద, చెడు అలవాట్ల మీద, చెడు స్నేహితుల మీద అసహ్యత కలిగించి దారి తప్పిపోతున్న వాళ్ళ మనోనేత్రాలు తెరిచి మరి వారి జీవితాన్ని వాళ్ళు ప్రభా చూసి వారు గ్రహించుకొని, ఇంత చండాలమైన జీవితం నేనెందుకు జీవిస్తున్నాను, ఇంత భయంకరమైన జీవితం, ఇంత భయంకరమైన పాపంలో నేనెందుకు పడిపోతున్నాను అని ప్రభా వాళ్ళంతటి వాళ్ళు ఆలోచించుకునే మనసు నా తండ్రి మీరివ్వండి ప్రభా. అది మీకు మాత్రమే సాధ్యం నా తండ్రి. మేము ఎంత చెప్పిన వాళ్ళు వినరు నా తండ్రి, మేమే పాటి వారం నా ప్రభా. కానీ మీరు చెప్తే ఖచ్చితంగా వాళ్ళు వింటారు, ఖచ్చితంగా వాళ్ళు గ్రహిస్తారు, ఖచ్చితంగా నా తండ్రి దాని మీద అసహ్యత కలిగించగల శక్తి ప్రభా మీకు మాత్రమే ఉంది నా తండ్రి. మరి బిడ్డలకు ప్రభా ఆ చెడు అలవాట్లు తీసివేసి ప్రభా కుటుంబాలు కట్టమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా తండ్రి ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో, కొత్తగా వ్యాపారం ఎవరైతే స్టార్ట్ చేశారో నా ప్రభా, ప్రతి ఒక్కరి వ్యాపారాన్ని నా తండ్రి మీరే నా తండ్రి 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలింప చేయమని, అభివృద్ధి చేయమని అడుగుచున్నాం ప్రభా. ప్రతి ఒక్క ఆలోచన, ప్రతి ఒక్క సలహా మీ దగ్గర నుంచే బిడ్డలు పొందుకోవాలి. మనుషుల మీద ఆధారపడాలి అనే ఆలోచన బిడ్డలకు రానివ్వద్దు. నా తండ్రి దగ్గర నేను కూర్చుంటాను ఖచ్చితంగా నా తండ్రి వ్యాపారం చేయాలనే ఆలోచన ఇచ్చిన తండ్రి నా ముందుండి నా వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్ళడా? ఖచ్చితంగా తీసుకెళ్తాడు. నేనేదో నీతిమంతురాలు, నేనేదో గొప్పవాడు, నేనేదో భక్తి గలవాడు అని కాదు. అయినా నా తండ్రి జాలి గల తండ్రి, పక్షపాతి కాని తండ్రి నా తండ్రి, అందరినీ సమానంగా చూసే నా తండ్రి ఖచ్చితంగా నాకు మంచి సలహా నా తండ్రి ఇస్తాడు అని ప్రభా మరి ఇంకా విశ్వాసంలో బలపడేలా మీకు దగ్గర అయ్యేలా నా తండ్రి బిడ్డల హృదయాలు మీరు పట్టుకోమని అడుగుచున్నాం ప్రభా. ఎటువంటి నష్టం నా ప్రభా బిడ్డలకు నా తండ్రి ఆ వ్యాపారాల్లో రాకుండా నా ప్రభా మరి మంచి లాభాలతో మీ కృప చొప్పున క్రమక్రమంగా నా తండ్రి అభివృద్ధి చేయమని అడుగుచున్నాం నా తండ్రి. ఎన్ని లాభాలు వచ్చినా, ఎంత మంచి పొజిషన్లో ఉన్నా సరే, ఎంత అభివృద్ధి చెందినా సరే, ఇదంతా నా సొంత తెలివి, నా సొంత జ్ఞానంతో నేను సంపాదించింది కానే కాదు నా తండ్రి. నా మీద జాలిపడి కనికరపడి నా మీద దయ చూపించి నాకన్నా తెలివిగల వాళ్ళు సమర్థులు ఎంతో మంది ఉన్నారు. అయినా సరే వాళ్ళని పక్కన పెట్టి ఎటువంటి అర్హత, ఎటువంటి సమర్థత లేని నన్ను ముందుకు తీసుకెళ్ళి ఈ స్థితిలో నన్ను ఉంచాడు. నేనే పాటి వాడిని, నేనే పాటిదాన్ని అని ప్రభా తగ్గింపు హృదయం, తగ్గింపు మనసు, దీన మనసు కలిగి ఉండడం బిడ్డలకు నేర్పించండి నా ప్రభా. ఎంత సంపాదించినా సరే గర్వం, అహంకారం అనేది బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. నాశనానికి ముందు గర్వం నడిచింది, పడిపోవడానికి ముందు అహంకారమైన మనసు నడిచింది అన్నారు. అటువంటి గర్వం, అహంకారం మా దరికి రానివ్వద్దు నా ప్రభా. అసూయ, ద్వేషం, కలహాలు నా ప్రభా మాలో లేకుండా నా తండ్రి సున్నితమైన మనసు, దీర్ఘ శాంతం నా ప్రభా, ఓర్పు, సహనాన్ని నా ప్రభా మాకు అనుగ్రహించండి. దీర్ఘ శాంతంతో మీరెలా ఉన్నారు నా తండ్రి, సిలువలో నా ప్రభా మిమ్మల్ని హింసిస్తున్న వారి గురించి మీరు ప్రార్థన చేశారు నా తండ్రి. అటువంటి సహనాన్ని, అటువంటి క్షమించే మనసు నా ప్రభా, మమ్మల్ని ద్వేషించే, మమ్మల్ని హింసించే వారి, మమ్మల్ని బాధ పెట్టే వాళ్ళ గురించి మనస్ఫూర్తిగా కన్నీటితో మీకు మొరపెట్టే హృదయాన్ని, వాళ్ళని క్షమించగలిగే హృదయాన్ని ప్రభా మాకు దయచేయండి నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం అయినా సరే నా ప్రభ మీ మనసు నా తండ్రి మాకు అనుగ్రహించండి నా ప్రభ. మీ కృప చొప్పున నా తండ్రి, మీ మాట చొప్పున ఎలా నడుచుకోవాలో మాకు నేర్పించండి నా తండ్రి. అలాగే నా తండ్రి ప్రతి ఒక్కరి ఆలోచన నా ప్రభ, ప్రతి ఒక్కరి ఆలోచన నా తండ్రి, ప్రతి ఒక్కరి మనసు ప్రతి ఒక్కరు నా ప్రభా లోకపరంగా బిడ్డలు ఆలోచించొద్దు నా తండ్రి. బంగారం అని నా ప్రభా, నగదని నా తండ్రి, మరి మంచి ఆస్తి పాస్తులను నా ప్రభా, ఇళ్ళని నా తండ్రి లోకపరంగానే బిడ్డలు ఆలోచిస్తున్నారు. కానీ అసలు అవన్నీ సమృద్ధిగా ఇవ్వగల శక్తి మీకు మాత్రమే ఉందని బిడ్డలు గ్రహించలేకపోతున్నారు. ఇంత కష్టపడుతున్నాము, అయినా సరే ఎవరో ఒకరు మోసం చేసి మరి మా కష్టాన్ని దోచుకుంటున్నారు అని ప్రభా బిడ్డలు లోకపరంగానే ఆలోచిస్తున్నారు. కానీ నా తండ్రి సంరక్షణలో నేనుంటే నాకు ఎటువంటి లోటు ఉండదు కదా, ఎటువంటి ఆటంకాలు అడ్డంకులు నాకు రావు కదా అని ప్రభా బిడ్డలు గ్రహించలేకపోతున్నారు నా తండ్రి. నాకు అవసరమైంది నా తండ్రి ఇస్తాడు, నాకు ఎప్పుడు ఏది అవసరం నాకైతే తెలియదు, నేను దేని గురించి అడగాలో నాకైతే అంత తెలివి లేదు, కానీ నా తండ్రికి తెలుసు కదా. నా తండ్రి మీద నేను అనుకుంటే ఖచ్చితంగా నాకు ఎప్పుడు ఏది కావాలో అది ఏర్పాటు చేస్తాడు కదా అనే హృదయాన్ని, ఆ తెలివి జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా ప్రభా. లోకపరంగానే నా ప్రభా, లోకంలో ఉన్న ఆ సమస్యల గురించే నా తండ్రి బిడ్డలు ఎక్కువ నా తండ్రి ఆలోచించి నా ప్రభా మరి మీ మీద నమ్మకం ఉంచలేకపోతున్నారు, విశ్వాసాన్ని కోల్పోతున్నారు నా ప్రభా, అవిశ్వాసంలాగా అయిపోతున్నారు. ఇంత ప్రార్థన చేస్తున్నా, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నా కూడా ఎందుకు మాకు జవాబు రావట్లేదు అని ప్రభా మరి లోకస్తులాగా నా తండ్రి భయపడుతున్నారు, అధైర్యపడుతున్నారు. కానీ నా తండ్రి వారి హృదయాలు మార్చండి నా ప్రభా. అటువంటి ఆలోచన తీసివేసి నా తండ్రి నూతన ఆలోచన, నూతన హృదయాన్ని నా ప్రభా బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మీ పరలోక జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా ప్రభా. మరి పాజిటివ్గా ఎలా ఆలోచించాలి, ఖచ్చితంగా నా తండ్రి నాకు ఇస్తాడు, నేనేదో గొప్పదాన్నని కాదు, ఇన్ని రోజులు నేను ఉపవాసం ఉన్నానంటే అది నా శక్తి కాదు, నా తండ్రి నాకు ఇచ్చిన బలము శక్తే కాదు, నా సొంత శక్తి నా బలము కానే కాదు. నా తండ్రి ఇంకా నేను ఓర్పు సహనంతో ఉండాలని నా తండ్రి కోరుకుంటున్నాడు. నాకు ఓర్పు సహనం నాకు అలవాటైన తర్వాత ఖచ్చితంగా నా తండ్రి నా ప్రార్థనకు జవాబిస్తాడు అనే ప్రభా అటువంటి ఆలోచన, అటువంటి హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా విడిపోయిన భార్యాభర్తలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నా తండ్రి. ఏ సమస్యలు నా ప్రభా మాకైతే తెలియదు, సమస్తము ఎరిగి ఉన్న దేవా నా తండ్రి. మరి కోర్టుకు వెళ్తున్నారు, మరి విడాకులకు వెళ్తున్నారు, మళ్ళీ బాప్తీసం పొందిన వాళ్ళే తీసుకున్న వాళ్ళే కానీ ఇలా అయిపోతున్నాయి కుటుంబాలని ప్రభా. మరి ఆ బిడ్డల కుటుంబ సభ్యులు నా తండ్రి బాధపడుతున్నారు ప్రభా. మరి ఎందువల్ల నా తండ్రి అక్కడ దాకా అంతవరకు ఎందుకు వచ్చిందో సమస్య ప్రభా మీకు మాత్రమే తెలుసు, సమస్తము ఎరిగి ఉన్న దేవా. బిడ్డల మీద ఉన్న ప్రభా మరి ఒకవేళ అయితే తప్పు చేస్తుంటే ఏ విషయంలోనైనా మీ వాక్యానికి లోబడకుండా వారి సొంత ఆలోచనతో మరి గర్వం అహంకారం అనేది ప్రభా అపవాది పుట్టించుంటే దయచేసి బిడ్డలు క్షమించండి నా ప్రభా. ఏ ఒక్కరు విడిపోవడం మీకు ఇష్టం లేదు నా తండ్రి. మీరు జతపరిచిన వారిని మనుషులు విడదీయకూడదన్నారు, కానీ విడిపోతున్నారు నా ప్రభా, విడిపోతున్నారని బిడ్డలు బాధపడుతున్నారు నా తండ్రి. మరి వాళ్ళ మనసును మార్చగల శక్తి మీకు ఒక్కళ్ళకే నా ప్రభా ఉంది ఈ ప్రపంచంలో, ఎవ్వరికీ లేదు నా ప్రభా.
మీకు మాత్రమే ఆకాశం అందైనా భూమి అందైనా సరే నా తండ్రి ఆ మనసు, ఆ శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభా. జాలిగల దేవ, కరుణగల దేవ, బిడ్డల మీద జాలిపడి ఆ కుటుంబస్తుల ఆ కన్నీరు కారుస్తుండగా నా తండ్రి ఆ కన్నీరు తుడిచిన నా తండ్రి మరి బిడ్డల ప్రభ విడిపోకుండా నా ప్రభ తిరిగి వారిని మరలా జతపరచమని, మీ చిత్తంలో తిరిగి వాళ్ళ వివాహాలు జరిగించమని, నూతనంగా వారి దాంపత్య జీవితాన్ని ప్రారంభించేలా మీరు మాత్రమే చేయగలరు నా తండ్రి. కేసుల వరకు, కోర్టుల వరకు బిడ్డలు వెళ్లే మనసు వాళ్ళకు రానివ్వద్దు నా ప్రభా. ఇతరులకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వాళ్ళ హృదయాలు మార్చగల శక్తి మీకు మాత్రమే ఉంది. వాళ్ళ మనసులో భాషను తారుమారు చేశారు నా ప్రభా, మీకు వ్యతిరేకంగా నడిస్తే మీ బిడ్డలు. కానీ నా ప్రభ ఇప్పుడు ఇదే పరిస్థితి నా తండ్రి. మీ మాట చొప్పున వాళ్ళు నడుచుకోవట్లేదు. మీరు విడదీయకూడదు అంటే విడగొట్టే పనులే నా ప్రభా మరి బిడ్డలు చేస్తున్నారంటే అది అపవాది మనసు, వారికి ఉన్న అపవాది మనసు తీసివేసి నా తండ్రి వారి మనసు మరి మార్చగల శక్తి గల దేవా, వాళ్ళ హృదయాలు మార్చి వాళ్ళ మనసులు మార్చి బిడ్డలు కలపాలి అనే ఆలోచన మనసు వాళ్ళకి వాళ్ళు బలపరిచి నా తండ్రి బిడ్డలు తిరిగి మరల జతపరచమని అడుగుచున్నాం. ఒక మంచి సాక్ష్యాన్ని మేము పొందుకునేలా అద్భుత కార్యాన్ని చేయమని అడుగుచున్నాం ప్రభా. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాడు తప్పు మాదే నా తండ్రి. ఇష్టం వచ్చినట్టు నేనెందుకు తగ్గాలి, ఇష్టం వచ్చినట్టు మా అంతటా మా మనసుకు చెప్పినట్టు మా మనసు నచ్చినట్టు మేమే నడుచుకున్నాం. అందుకే నా ప్రభా ఈ పరిస్థితి నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా లేదు నా ప్రభా. అయినా సరే మాకు మీరు తప్ప ఎవరున్నారు నా తండ్రి. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మేలుకు మీరు దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం ప్రభా. మరి ఎటువంటి ఆలోచనలు ప్రభా బిడ్డలకు లేకుండా నిద్రలేమి సమస్య రానివ్వకుండా నా తండ్రి మరి గాఢ నిద్ర మీరు దయచేయండి ప్రభా. ఒకానొక సమయంలో అంత గొప్ప ఏలియా ప్రవక్త గారు ప్రభా భయపడినప్పుడు సమస్య చూసి, కానీ మీరు నా తండ్రి ఆ భయాన్ని పోగొట్టడానికి గాఢ నిద్ర దయచేసిందేవా. ఏలియా గారు అంత గొప్ప వాళ్ళం కాదు, అయినా సరే మిమ్మల్ని ప్రభా మీరు తప్ప మాకెవరు లేరు నా తండ్రి. ఎన్ని మెడిసిన్ తీసుకున్నా నిద్ర పట్టదు ప్రభా, కానీ మీరిస్తేనే ఖచ్చితంగా బిడ్డల గాఢ నిద్ర కలుగజేసింది దేవా. ప్రశాంతంగా పడుకునేలా మీ కృప అనుగ్రహించమని, సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.